anantapur నగరంలోని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో ఆంద్రప్రదేశ్ సర్పంచుల సంఘం నేతలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరిగిందన్నారు. ఆరు వేల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తూ అభివృద్ధికి పట్టం కట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచులు చేసిన పనులకు సగం నిధులు విడుదలయ్యాయని, సాంకేతిక సమస్యల వల్ల కొన్ని నిధులు ఆగిపోయాయని, వాటిని విడుదల చేయాలని వారు కోరారు.
లైటింగ్ ఏర్పాటు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటం, ఆందోళన ఇన్నాళ్ళకి సఫలీకృతం అయింది. మా గ్రామ పంచాయతీ పవన్ కళ్యాణ్ గారికి మా పంచాయతీరాజ్ ఛాంబర్, సర్పంచుల సంఘాలు విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఉపాధి హామీ పథకం కింద గ్రామాల్లో సర్పంచులు పనులు చేసి పల్లె పండుగ పేరుతో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన పథకం కింద పనులు చేశారు. దానికి కూడా సగమే ఇప్పటి వరకు కూడా డబ్బులు వచ్చి ఉన్నాయి, నిధులు. మిగతా సగం రావాల్సి అవి అలాగే టెక్నికల్ సమస్యల వలన అవి విడుదల కాక గ్రామాల్లో సర్పంచులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా పదిహేనో ఆర్థిక సంఘం కింద ఆ ప్రణాళిక కింద కూడా గ్రామాల్లో పనులు చేసి కేవలం తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే మొదటి విడత వచ్చి, రెండో విడత పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఆగిపోవటం వలన ఆ విషయంలో కూడా సర్పంచులు ఇబ్బందులు పడుతున్నారు. కనుక గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడకుండా ఏదైతే గ్రామాలు పల్లెలు అభివృద్ధి చెంది గ్రామీణ ప్రజానీకానికి మంచి జరగాలని చెప్పి కాంక్షిస్తున్నారో అది నెరవేరాలంటే తక్షణమే ఈ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు.